చెప్పిందంతా బిల్డప్ అనమాట లాష్ బాక్ ఎవడు పర్ఫెక్ట్ గా చెప్పడమ్మా ఎంతో కొంత బెటర్మెంట్ చేసా చెప్తాడు ఇంత జరిగిన తర్వాత వీడు కాలేజీకి వచ్చిన్నాడే నేను అదే అనుకున్నాను నాకన్నా ముందే కాలేజ్ లో అంత మంది ఆడ పోలిస్తలతో కొట్టించాను నా ఫ్రెండ్స్ తో తెట్టించాను ఈ సిగ్గులర్ చ ఫ్రియా ఇండియాకి వరల్డ్ కప్ రాలేదని సేమ్గా ఫీల్ అయ్యే క్రికెట్ ఆడడం నెక్స్ట్ కప్ నేను అంతే నేను లవ్ అయితే ఫోన్ చేసి ఎవరికి చెప్పాలి మా నాన్నకి నేను మీ చెప్పాను కదా నువ్వు నన్ను మా నాన్న చెప్పు చెప్తే వదిలేస్తావా ట్రైన్ చేస్తా సరే నంబర్ చెప్పు నైన్ నైన్ సిక్స్ త్రీ ఫైవ్ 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 ఫోర్ ఫోర్ నైన్ ప్రియా ఇదే నంబర్ ఓకే ఓకే నైస్ నంబర్ రేపు ఎక్కడికి వెళ్ళి వాళ్ళు ఎస్ఎంఎస్ చేయి ఓకే ఐ ఆల్వేస్ ఖాళీ బాయ్ సీ యు టాటా అలా జరిగింది అన్నమాట హాయ్ త్రిషా నేను నిన్ను లవ్ చేయడం కుదరదు నేనేం చేయను నీ దగ్గర కారు ఉండొచ్చు బంగ్లా ఉండొచ్చు బంగ్లా ముందు కుక్ ఉండొచ్చు దాని రోడ్ల బిస్కెట్ ఉండొచ్చు నేను నిన్ను లవ్ చేయనంటే చేయను ఏంటి దృశ్యా నువ్వే కట్ చేస్తావు మళ్ళీ నువ్వే కాల్ చేస్తావు వెరీ బ్యాడ్ ఆ బిట్ థౌజండ్ టైమ్స్ చెప్పాను కదా ప్రియ నా ప్రాణం నేను ప్రియా పచ్చడే తింటాను ప్రియా అప్పటి కొంటాను ప్రియానే నే పెళ్ళాడుతాను నువ్వు ప్రియం లవ్ చేస్తావా దోమే రాత్రంతా నిద్రపోనివ్వదు తెలుసుగా మా అన్నయ్యకి చెప్తే ఆల్ అవుట్ పెడతాడు తెలుసుగా మేము వాళ్ళట్టే వాలి మళ్ళీ పైకి లేచి ఎగిరిపోతాంగా నువ్వు ఎంత ఎగిరినా ప్రియాని లవ్ చేద్దా ప్రియా నన్ను లవ్ చేసేలా చేస్తాను ఈ బండ మీద ఒట్టు నేను ఇదే బండ మీద ఆర్డర్స్ చెప్తున్నా నేను నిన్ను లవ్ చేయను హాయ్

రేపు నువ్వు నా ప్రేమని ఓకే అన్న తర్వాత మన పెళ్లి మన పెళ్లి తర్వాత శోభను ఆ తర్వాత నేను నీకు ప్రాణాలిస్తాను అంటే పాప పాపనిస్తాను నువ్వు నేను పాప చిన్న కుటుంబం చింతలేని కాపురం రేపు వయసైపోయాక అయిపోయాక నేను పోయాననుకో ఆ పాపే నిన్ను కాపాడుతుంది అది ప్రాణం ఇవ్వడం అంటే ఇప్పుడు చెప్పు నన్ను లవ్ చేయడం స్టార్ట్ చేస్తావు కదా నేను చచ్చినా నేను లవ్ చేయను నువ్వు నన్ను లవ్ చేస్తావు ఎలా చెప్తున్నావు కాన్ఫిడెన్స్ ప్రియా కాన్ఫిడెన్స్ గుర్రం బలం కాళ్ళల్లో ఏనుగు బలం తొండంలో ఈ తిరుపతి బలం నమ్మకంలో నీకోసం ఎంత రిస్క్ అయినా చేస్తాను నిజంగా చేస్తావా రిస్క్ వద్దు ఆ రింగ్ తీసుకురా నీ కాన్ఫిడెన్స్ ఏంటో చూస్తాను ప్రియా నా కాన్ఫిడెన్స్ మరి లోతుగా ఉన్నట్టుంది రింగ్ తీయగా తప్పదా తప్పదు తీసుకురా మరి ఉంగరం దొరికిందమ్మా ఇది గేలం లేకుండా చేపలు పెట్టేస్తాడు ఉంగరం లెక్క ఎలా దొరికిందా దొరకలేదు నాకు తెలుసు నీకు దొరకదని ఇప్పుడు తెలిసిందా నీ కాన్ఫిడెన్స్ ఏంటో సునామీ భూకంపం వచ్చిందని దేవుడు లేదంటావా ఉంగరం దొరకలేదని ప్రేమ లేదంటాం కరెక్ట్ కాదు ప్రియా విధి రాశాడు మనం కలిసాం ఏంటి విధి అవును ప్రియా ఫస్ట్ టైం నిన్ను గుళ్ళో చూసాను అప్పుడే నాకు నచ్చావు మళ్ళీ నిన్ను చూస్తానో లేదో అనుకున్నాను కానీ అదే రోజు చూశాను మళ్ళీ ఎప్పుడైనా నేను చూస్తే నువ్వే నా జీవితం అనుకున్నాను విధి చూసావా మళ్ళీ అదే రోజు నిన్ను థియేటర్లో లో చూశాను అలా తలుచుకున్నప్పుడల్లా నువ్వు నాకు కనిపించావు అంటే దాని అర్థం ఏంటి చూడు ఇద్దరు అనుకుంటేనే ప్రేమ ఒక్కడు మాత్రమే అనుకుంటే అది కళ కళలు కడ్డం మానేసి నీ లైఫ్ చూసుకో నువ్వు వెన్నైనా చెప్పు నువ్వు నన్ను లవ్ చేస్తావు నాకు నమ్మకం ఉంది సరే నువ్వు చెప్పే ఆ విధి నమ్మకం నిజమైతే రేపు సాయంత్రం ఐదు గంటల లోపు నువ్వు నన్ను చూడగలవా ప్రియా నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా నిన్ను వెతికి పట్టుకుంటా అలా పట్టుకోగలిగితే నీ చేయి పట్టుకోవడానికి నేను రెడీ లేకపోతే నన్ను మర్చిపోడానికి నువ్వు రెడియా వాడతో పెట్టి కాసావేంటే వాడు ఒక పెద్ద టక్కరి నువ్వు చుక్కల కాకున్నా రాకెట్ వేసుకుని వస్తాడు వాడు రాలేని ప్లేస్ ఒకటి ఆంటీ హాస్పిటల్కి వెళ్ళింది వచ్చేస్తుంది అవును పోస్ట్మెన్ యాభై ఇంటికి వచ్చారన్నా కదా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారే అదే అంకుల్ నాకు అర్థం కావట్లేదు నాకు ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు పైగా ఫైవ్ ఓ క్లాక్ కి నా ట్రైన్ ఏం పర్వాలేదమ్మా అప్పటిదాకా ఇక్కడే ఉండు ఈ లోపల ఆంటీ వచ్చేస్తుంది నువ్వు చెప్పే ఆ విధి నమ్మకం నిజమైతే రేపు సాయంత్రం ఐదు గంటల లోపు నువ్వు నన్ను చూడగలవా వీడంతా మా బంధువులు ఒక్క నిమిషం హలో హలోచిపోయాం ఎక్స్రే మర్చిపోయావా ఏది ఇంపార్టెంట్ అదే మర్చిపోయావా సరే సరే నాకు అర్జెంట్ పని ఉంది బయటకు వెళ్ళాలి తిరిగిచ్చి పంపిస్తాను పంపించండి సరే తొందరగా లేవే హలో ఆ చెప్పనా ఏం లేదురా తీరు అమ్మా ఎక్స్రే మర్చిపోయింది తీసుకెళ్ళి హాస్పిటల్ నాన్న అసలు ఎక్కడ ఉన్నారో నువ్వు నేను చాలా ఇంపార్టెంట్ పని మీద తిరుగుతున్నా ఏంటంత ఇంపార్టెంట్ పని అర్థం చేసుకున్నా ఒక్కసారి తీసుకెళ్ళి ప్లీజ్ నా కొడుకమ్మా అమ్మ ఆరోగ్యం కంటే ఇంపార్టెంట్ పని ఏమిటి వీడికి నేను వెంటనే వచ్చేస్తానమ్మా నువ్వేం భయపడకలేదు ఇది నీ ఇల్లు అనుకో బోరు కొడితే టీవీ చూడు వస్తానమ్మా హలో తిరుపతి గారు ఇలా అండి అవును మీరు అర్జెంట్ గా బయలుదేరి నిఖిల్ హాస్పిటల్కి రండి ఏమండి కొంచెం త్వరగా పోనీ ఏంటి తెలుసా ఆ రోజు మరి నాకెందుకు నాకింతకివేలేదు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నిజం చెప్పాలంటే తగ్గట పెట్టా లేదు ప్రియా నువ్వు వేరోజూ నా ప్రేమ ఒప్పుకుంటే ఆ రోజు నీకు ఇవ్వాలని తాచాను ఒకవేళ నేను ఒప్పుకపోతే ఉంగరం ఉంచేసుకునేవాడివు కదూ నువ్వు ఒప్పుకుంటావని నాకు బాగా తెలుసు ఎలా కాన్ఫిడెన్స్ ప్రియా కాన్ఫిడెన్స్ ఒక్కనక అనుకున్నా సాధించావా ఏకేంది నెక్స్ట్ బెల్లే థాంక్యూ నాకు ఇచ్చావదరా రియా ఏమైంది ఎందుకు ఎలా ఉన్నావ్ ఏం లేదు చెప్పు ఏం జరిగింది చెప్తే నువ్వు బాధపడకూడదు ఓకే చెప్పు అది ఏం జరగలేదు ఇంతేనా ఎంత భయపడ్డానో తెలుసా ఏ అన్నే మన పెళ్లికి ఒప్పుకోడేమన్నా లేదు ఒప్పేసుకుంటాడేమోనని ఓకే ఓకే ఐస్ క్రీమ్ తెస్తాను తిరు తిరు చూకొని ఏంటమ్మా ఇక్కడ ఉన్నావు కాలేజీ లేదా ఫ్రెండ్స్ తో వచ్చావా మరి నీ ఫ్రెండ్స్ ఇక్కడ కనిపించట్లేదే పక్కకి ఐస్ క్రీమ్ మేడం నువ్వు ఇక్కడ పని చేస్తున్నావు నువ్వు అవును సార్ అది నేను నమ్మాలి ఓ అక్కడ కొడితే నొప్పి ఇక్కడ వస్తుందా చెల్లని ప్రేమించడానికి ఇంత ధైర్యం రావు నీకు హై వీటిని ఎరుగతే ఏంట్రా ఆయండి ఏయ్ అది నా లవరు ఆడు నా బావ ఆడు నన్ను కొడతాడు నేను పడతాను మధ్యలో మీకేంటి రా ఉండి రేయ్

ఇందాక సౌండ్ నువ్వే కదా సౌండ్ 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 ఇప్పుడు సౌండ్